ఈ రోజు కోటలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి గూడూరు ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపకపోవడంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలి అనే అంశంపైన సాయశక్తుల ప్రయత్నించాను నేను అంటూ మంత్రులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖలు రాశానని అసెంబ్లీలో రెండు సార్లు నా గలం ఈ విషయంపై చర్చించానని నేను ఎన్నికలకు ముందే ఈ విషయంపై పోరాటం చేశానని ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు నారా లోకేష్లు అధికారంలోకి వస్తే గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతామని మాటిచ్చారని కానీ ఇప్పుడు ఏం జరిగిందో తనకు తెలియదని ఎన్నికల సమయంలో గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి ప్రజల్ని ఓట్లు అడిగారని ప్రజలు కూడా తను గెలిపించాలని ఇప్పుడు గూడూరును నెల్లూరు జిల్లాలో కలపకపోవడంపై బాధేస్తుందని రాజకీయంగా తాను మాట్లాడకూడదని ఈ అంశాన్ని రాజకీయంగా చూడకుండా పోలీసులు రెవెన్యూ పంచాయతీ ఎలా అని అన్ని శాఖల ఉద్యోగులు తమ ఉన్నతాధికారులకు ఈ అంశంపై వినతి పత్రాలు అందజేయాలని గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపే అంశం తన ఒక్కడి బాధ్యత కాదని ఇది నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరి బాధ్యత అని అసలు ఈ నియోజకవర్గం తిరుపతిలో కలిపిన పాపం అప్పటి వైసీపీదేనని అయినా గత ఎన్నికలకు ముందు తాము ఇచ్చిన హామీ ప్రకారం మాటకు కట్టుబడి ఉన్నారని మరోసారి ముఖ్యమంత్రితో ఈ అంశంపై మాట్లాడతారని ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దంటూ ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ కోరారు ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం నేనేమి అంటే ఈ పాప ఏమంటో మీకు తెలుసు అసలు ఈ పాప ఎంత మీకు తెలుసు నేను చేస్తే పని పొట్టి కనుకుంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికి తెలియజేస్తున్నా విద్యులు పత్రికా మిత్రులు అసలు దీని కారణం ఎవరో మీకు తెలుసు ఆ కారణం కూడా విశ్లేషించండి ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు దీని దీనికి కారణం ఎవరు మనం అలా ఆ తిరుపతి జిల్లాలో పోయిందని కారణం ఎవరో కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం రెండో అభిప్రాయం లేదు ఆ రోజు ఓట్లు కూడా అడిగా ఎవరు అడిగాను మన వాళ్ళు ఖచ్చితంగా మా నాయకులు ఎన్నో జిల్లా కలుగుతారు అని అడిగా తమ ప్రజలు కూడా ఆ రోజు ఇచ్చారు ఈ విషయంలో ఇంకా కూడా మా ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని అర్థం చేస్తున్నాయి వాస్తవం నేను చెప్పకూడదు అని చెప్తున్నా ఖచ్చితంగా మనమైతే ఎల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నాం ఇది ఎప్పటికీ మనం ఏదైనా సరే అమెరికలుగా చేసుకోవాలి ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి అంతేగాని మన స్టూర్ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దాని వల్ల ఉపయోగం లేదు మరి మళ్ళీ తెలియజేస్తాను అందరికీ కూడా ఇక రాజకీయం చేసి విమర్శలు చేస్తే దాని నష్టపోతాం అంటే వాళ్ళు లబ్దు వాళ్ళు లబ్ది కూడా ఎందుకంటే అందరికి తెలుసు ఆ పార్టీ అవుతాం కాబట్టి మనం ఆ రోజు ఎలక్షన్ చెప్పాం కాబట్టి అది ఏ విధమైనా సరే సాధించేంత వరకు అందరూ కూడా మంచిగా మర్యాదగా ముఖ్యమంత్రి గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా ప్రతి ప్రజాతరపాన్ని నిర్వహిస్తున్నాం ఒకసారి సారి లో పెట్టాం ఈ రోజు ఇక్కడ కోట పెట్టాం ఎన్సీపీ

ముందుగా పత్రికా మిత్రులు కానివ్వండి అలాగే వ్యాపారస్తులు కానివ్వండి యూటీఎఫ్ వాళ్ళ కానివ్వండి అందరికన్నా ముందుగా మా నివ్యం సంబంధించినటువంటి అధికారి మా ఎమ్మెల్యే గారు అలాగే మా ఎండిఓ గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు మా వెలుగు వాళ్ళు అందరూ కూడా ఎప్పటి నుంచి తీసుకుని ఇచ్చారు వాళ్ళందరి అభిప్రాయం వాళ్ళ గుండెలో ఉన్న అభిప్రాయం మన గుండె కలపాలి లేకపోతే జిల్లా అందరూ కూడా చెప్తున్నారు మా వంతు ప్రయత్నం నేను చేశా ఒక శాత సభ్యుడిగా గూడూరులో పుట్టినాను కాబట్టి మీ అందరి దేవుడు ఎమ్మెల్యేకిచ్చాను కాబట్టి అసెంబ్లీలో ప్రస్తావించా ఆల్రెడీ సీఎం గారి తీసుకెళ్ళాను తీసుకెళ్లాను నాయకుల దృష్టి తీసుకెళ్లాను మంత్రుల నుంచి తీసుకెళ్లాను ఎందువల్ల దూరదోషం ఏం జరిగిందో ఏందో మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే ప్రతిపాదన ఎక్కడ రాలేదు

వాళ్ళకి ఇవ్వండి మీ అభిప్రాయం ఒక ఎమ్మెల్యే అభిప్రాయం కాదు ప్రజా అభిప్రాయం ఉద్యోగస్తుల అభిప్రాయం వ్యాపారస్తుల అభిప్రాయం పత్రికా మిత్రుల అభిప్రాయం ఖచ్చితంగా గవర్నమెంట్ కి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తూ దయచేసి నన్ను అయితే అపార్థం చేసుకోవద్దాయా నేను ఎప్పుడు మీతోనే ఉంటా దాని రెండో మాట కూడా లేదు ఈ రాజకీయాల్లో సాహిస్తం కాదు ఈ రాజకీయాల్లో ఉండాలని నాకు కూడా పరిస్థితి లేదు ఎందుకంటే ఈ రోజు ప్రజలకు ఇచ్చిన మాటని చేయలేకపోతున్నటువంటి బాధ ఈ రోజు కూడా నా మనసులో అంతా ఇంకా లేదు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి అర్థం చేసుకోండి చెప్పేది కూడా శాంతియుతంగా మనం ఈ సమస్యని పైకి తీసుకుపోతే మనకి సామానుకూలంగా వచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాం దయచేసి నన్ను అయితే క్షమించమని చెప్పి నుంచి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను నేను పోరాడా ఇంకా పోరాడుతూనే ఉంటాను మాట్లాడదని చెప్పి కూడా అందరూ కూడా ప్రజలకి సీఎం ఆఫీస్ నుంచి మనకి సపరేట్ గా ఒక వ్యక్తిని మనకి ఇచ్చారు ఇవన్నీ కూడా మొత్తం ఇప్పుడే ఒక రెండు వేల రెండు గంటల సీఎం ఆఫీస్ కి మొత్తం వ్యాక్సిన్ పంపిస్తాం ఇటువంటి గుడూరు ప్రజలు కేవలం కోటర్ మండలంలోనే ఈ విధంగా ఉందంటే గురూరు కాన్స్టి అంతా కూడా ఏ విధంగా ఉంటుందో కూడా అర్థం చేసుకోమని చెప్పి కూడా నేను పైకి ముఖ్యమంత్రి కాదు ఆ అయితే ఖచ్చితంగా ఇద్దరితో ఏమీ పరిస్థితి కాదు మేము కూడా సీఎం గారు దగ్గరికి వెళ్తాము లోకేష్ బాబు గారు దగ్గరికి విషయం చెప్తాను వాస్తవం చెప్తాను ఎందుకంటే ఆ రోజు ఇస్తామని మనం మాటిస్తాం ఊడూరు గో అని చెప్పి మాటించాం ఎలక్షన్ లో కూడా ప్రచారం అదే కూడా కానీ ఈ రోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉన్న నిజంగా కష్టం నీళ్ళు వస్తున్నాయి ఎందుకంటే రోజు ప్రజల మనోగతం అంతా అదే ముఖ్యంగా పేదవాళ్ళు అతీతీసినంటే ఎంత ఇబ్బందో అర్థమైపోయింది ఈరోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంతో దూరంగా అధిక అధిక ఆఫీసులు ఉంటాయి అర్థం కానిటువంటి పరిస్థితి పేదవాడు అలా పోయే పరిస్థితి కాదు అట్లాగే ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ వ్యాపారస్తులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు పోలీస్ సిబ్బంది అయితే ఎక్కడ ఏం జరిగినా మన గూడూరు సంబంధించిన వాళ్ళు డ్యూటీకి పోతారు అన్యాయం నేనైతే ఇద్దరు పోలీసు ఏడ్చాను నా దగ్గరకు వచ్చి నిజంగా వాళ్ళ పడిపోయింది అంటే ఇన్ని బాధలు పడతా కూడా మూర్చుకుని వాళ్ళు బయట పడలేక కమ్మున్నారు కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని ఖచ్చితంగా సీఎం గారు అర్థం చేసుకుంటానని చెప్పే నమ్మకం మాకుంది దీంట్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ తిరిగి చేస్తున్నా మిత్రులు కూడా అయ్యా నా ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా దీంట్లో ఇంకో మార్పు లేదు అది ఏమైనా నాకు రాజకీయ తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుకోవడం ఉన్నాను చెప్పి కూడా నేను మాటిస్తున్నా ఇది పొడిగానే చేయట్లేదు ఇది పొడిగానే చేయాల్సిన అవసరం లేదు ఇది ఎందుకంటే నా ప్రజల అభిష్టం నేను వేరే ఇతర పార్టీల అభిష్టం ఇంకా నెరవేర్చే బాధ్యత మీ అందరి దగ్గర వాళ్ళకి ఇచ్చేటువంటి నాకు ఉంది చాలా అది కాకపోతే నేను కూడా రాజకీయాలు నిర్మించుకుంటా దాని ఏమైనా రెండో మాటలు ఏం మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా ఎవరు చెప్పరు కానీ నేను చెప్తున్నా ఎందువల్లంటే దానికోసం పోరాడా రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడా ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అన్ని హత్య ఇచ్చా అలాగే నిన్న కూడా మొత్తం అందరూ ఏడు మంది మంత్రులకి రెట్లు పంపించా ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించారు లోకేష్ బాబుకి లెటర్ పంపించారు ఆ ప్రయత్నంలో మాత్రం ఎక్కడ లోపం లేకుండా అయితే నేను చేస్తా ఎంతో అంటే చెప్పారా కనుబడి ఉన్నాం కాబట్టి దాంట్లో రెండవ మాట్లేదు రాజకీయాలు వేరు ఈ గూడూరు విషయం లేదు దీన్ని పొట్టికల్ ఏమి ఎవరు చూడాల్సిన అవసరం లేదు దీని మీద పొట్టికల్ విమర్శలు ఏమి అవసరం లేదు ఖచ్చితంగా మనం చేసే పని గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేసిపోదాం అంతేగాని మనసు ప్రకారంగా మాట్లాడితే కూడా ఉపయోగం ఉండదు మనం ఒప్పియాల ఒప్పించి పని చేసుకుందాం అంతే తప్ప వేరే విధంగా చేసిన ఇబ్బంది కన్నా పరిణామాలని చెప్పి అందరికీ నేను తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మనస్ఫూర్తిగా కట్టుబడి ఉన్నాం దాంట్లో ఏమి రెండోటువంటి మార్పు లేదని చెప్పి కూడా నా గురు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా ఇప్పుడు కూడా ఎక్కడ కూడా నేను ప్రశ్న పెట్టి పెట్టాల చెప్పలా కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఎంతమంది ఆవేదన ఒక కోట మండలంలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని ఈరోజు నెల్లూరు చేయమని చెప్పి అడుగుతున్నారు ఇంతమంది పరిశ్రమ ఆవేదన బాధ నాకు అర్థమవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదన కూడా తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఇందు కాబట్టి ముఖ్యమంత్రి